నీకుదాసుడనంటి నిన్ను నమ్ముకనుంటి గాన నాపై నేడు కరుణజూడు. దోసిలొగ్గితి నీకు ద్రోహమెన్నగబోకు పద్మలోచన నేను పరుడగాను భక్తి నీపై నుంచి భజన చేసెదగాని పరుల వేడను సుమ్మి వరములిమ్ము. దండిదాతవు నీవు తడవు సేయక కావు ఘోరపాతక రాశి గొట్టివైచి శీఘ్రముగ కోర్కులీడేర్చి చింతదీర్చు నిరతముగ నను బోషించు నెనరు నుంచి ఈ భూషణ వికాస శ్రీధర్మ పురనివాస ఆ దుష్ట సంహార నరసింహ దురిత దూర ఆ ఆ భావం: ఓ నరసింహ, నీకు నేను దాసుడనంటూ నిన్నే నమ్ముకొని ఉన్నాను. కాబట్టి నాపై కరుణతో చూడు. ఎల్లప్పుడూ నీకు చేతులు జోడించి నమస్కరిస్తాను. నాకు ద్రోహం చేయకు. ఓ పద్మలోచన, నేను నీవాడను, పరవ్యక్తిని కాదు. నీపై భక్తితో నీ భజన చేస్తాను. ఇతరులను భజించేవాడిని కాను. నాకు వరములు ఇవ్వు. నీవు దండి దాతవు. ఆలస్యం చేయకుండా నన్ను రక్షించు. నేను చేసిన ఘోరమైన పాపాలను తీసివేసి త్వరగా నా కోర్కెలు తీర్చి నాకు సంతోషాన్ని కలిగించు. నాపై ప్రేమతో నన్ను కాపాడు అంటూ శ్రీహరిని పలు విధాలుగా వేడుకుంటాడు శేషప్ప.